దగ్గర నుండి చంక భాగం వరకు ఇట్లా గీతలాగా వస్తుంది అంటారు చూడండి. ఇట్లా ఎందుకు గీతలాగా వస్తుంది అంటే మీరు ఇక్కడ తీసుకునే కొలత తప్పుగా తీసుకున్నారనుకోండి, మీకు గీతలాగా వచ్చేస్తుంది. హలో అండి, మనలో చాలామంది ఎంత ట్రై చేసినా blouse cutting రావడం లేదు అని అయితే చాలామంది అయితే అంటున్నారు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ మెథడ్ blouse cutting అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా క్లారిఫై చేసేసుకోవచ్చు, ఓకేనా? సో ఇది మాత్రం తప్పకుండా మీకున్న ఈచ్ అండ్ ఎవ్రీ డౌట్ అయితే క్లారిఫై చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఈ బొద్దు పార్ట్ ఉంది చూడండి, ఈ బొద్దు పార్ట్ అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద క్లాత్ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, అవునా? అందుకోసం ఒక లైన్ మార్క్ చేసుకొని దానిపైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క కింది భాగంలో హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేస్తాం, అవునా? ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం పైన షోల్డర్ ఉందా, ఈ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింది ఇట్లా డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఇక్కడి వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని బ్లౌజ్ యొక్క పొడుగు అనేది మార్క్ చేసేసుకోవాలి. చూడండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు వెనకాలది ముందుది కలిపి కుట్టేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. సో ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్ పొడుగు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ కదా, సైడ్ జాయింట్స్ ఉన్నాయి. దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే విధంగా పెట్టేసుకొని ఇది ఈ మధ్యలో ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసము, సేమ్ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఎన్ని కొలతలు తీసుకున్నాం మనం? 3. ఏంటి? పొడుగు, నడుము, ఈ కొలత తీసుకున్నాం, అవునా? నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చెప్పేది చూడండి, ఇది ఉందా, ఈ పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. ఎక్కడ ఈ లైన్ పైన ఎలా తీసుకోవాలి, స్ట్రైట్గానా క్రాస్గానా అంటే ఇలా స్ట్రైట్గా బట్టి తీసేసుకోండి. ఈ పైన దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, అవునా? దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపల తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత 4 పాయింట్లు అయితే క్లియర్. ఇప్పుడు ఇదే నాలుగో పాయింట్ దగ్గర మనం ఇంకొక పాయింట్ అయితే చెక్ చేసుకోవాలి. అదే ఐదో పాయింట్, అది వచ్చింది అనుకోండి మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. చూడండి, ఇగో ఇక్కడ నుండి చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఈ చేతులు జాయిన్ చేసింది వచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ క్లాత్ ఉందా, ఇది ఈ విధంగా ఇక్కడ పట్టేసుకొని ఇది ఉందా, ఇంతకుముందు మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఫోర్త్ పాయింట్, ఈ ఫోర్త్ పాయింట్ పైకి ఈ విధంగా కొంచెం టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని, ఇది ఎందుకు టైట్గా పట్టుకోమంటున్నా అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మన క్రాస్ కటింగ్లో ఉంటుంది అవునా, అందుకోసం ఈ విధంగా పెట్టేసి ఇలా తీసేసుకున్నాం అనుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ మార్కింగ్ చూడండి, ఇలా అడ్డం తీసుకున్నాం. ఇప్పుడు ఈ పాయింట్ నుండి ఈ పాయింట్ని కలుపుకుంటూ మనం ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటో చెప్పాలా మీకు? చాలామంది ఏంటి అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ ఉంటుంది చూడండి, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు ఇట్లా గీతలాగా వస్తుంది అంటారు చూడండి. ఇట్లా ఎందుకు గీతలాగా వస్తుంది అంటే మీరు ఇక్కడ తీసుకునే కొలత తప్పుగా తీసుకున్నారనుకోండి మీకు గీతలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను ఏమని చెప్పినా నార్మల్గా ఇట్లా తీసేసుకోవాలి అని చెప్పినాను. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఇగో కొంచెం ఎక్కువ లాగినాం అనుకోండి గీతలాగా ముడతలు వస్తాయి. ఒకవేళ మీరు అసలు లాగకుండా నార్మల్గా ఇట్లా తీసుకున్నారనుకోండి అప్పుడు ఏమవుతుంది అంటే మీకు చెస్ట్ అనేది పట్టేసినట్టుగా అవుతుంది, చెస్ట్ కొలత అనేది సరిపోదు, అప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది. కరెక్ట్గా తీసుకోవాలి. ఇది ఏ విధంగా తెలుస్తుంది అంటే మీరు 3-4 బ్లౌజెస్ కుడతా ఉంటే మీరు ఎక్స్పీరియన్స్తోనే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ ముడతలాగా రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సరే, మరి ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అది కూడా తెలిసి ఉండాలి కదా. సో నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే సేమ్ ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తోని కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ మెథడ్, అందుకోసమే చెప్తున్నాను చూడండి. సమ్మర్ వచ్చేసింది కదా, నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందుకోసం. ఇదిగోండి ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ మిడిల్లో ఉంది కదా, ఈ మిడిల్లో పెట్టేసుకొని ఇక్కడ టైట్గా పట్టేసుకొని ఇలా పట్టేసుకోండి. పట్టేసుకున్నప్పుడు మీకు నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇది కనుక లోపలికి అనేసుకోండి. ఇలా లోపలికి అన్నప్పుడు మీకు ఇట్లా షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఓకేనా? ఇప్పుడు రౌండ్ కనబడుతుంది కదా, ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు మన సైడ్ జరగాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ కుట్టేటప్పుడు ఏంటి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసమే ఇక్కడ ఉన్న కొలతకి ఇటు సైడ్ ఒక పావించ్ అనేది జరపాలి. నెక్స్ట్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ ఎక్కడి వరకు ఉందో చూడండి. ఇగోండి ఈ షోల్డర్ అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా? హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే ఈ హ్యాండ్స్ అనేవి దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ కొలతని స్ట్రైట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఈ కొలతని ఈ కొలతని కలిపేసుకుంటూ ఈ విధంగా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మూల దగ్గర 1.5 ఇంచు, ఇదిగోండి 1.5 ఇంచ్ అంటే ఇంత తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత కరెక్టే. మరి మనం మార్కింగ్ చేసినాం కానీ అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక ఉంటుంది చూడండి, దాంతో మాత్రమే చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ తోని చెక్ చేయొద్దు. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. హ్యాండ్స్ ఈ విధంగా లోపలికి అనేసేయండి. లోపలికి అనేసి ఇలా ఒకసారి చెక్ చేసేసుకోండి.
ఇదిగోండి, కుట్టు అనేది మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోలేదు, మీరు కనుక చెక్ చేసినప్పుడు ఈ విధంగా సరిపోలేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైతే ఈ లైన్ ఉందో దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ నెక్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ లైన్ నుండి ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది తీసేసుకోవాలి. డీప్ అవసరం లేదు అనుకున్న వాళ్ళకి కూడా తీసేసుకోండి, నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది. చాలా సన్నం ఉండి సైడ్కి బోన్స్ కనబడుతున్నాయి అని అంటారు చూడండి, వాళ్ళకి మాత్రం ఈ ప్లేస్లో ఈ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. లేదు కొందరు డీప్ కావాలి అన్నప్పుడు ఏంటి, ఇక్కడ పావించ్ అన్నాం కదా, ఈ పావించు ప్లేస్లో హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. కానీ పైన మాత్రం ఏం చేంజ్ చేయొద్దు, ఇదే విధంగా పెట్టేసుకొని ఇలా రౌండ్ తీసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి డీప్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. క్లియర్? ఏ బ్లౌజ్ అయినా నెక్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే క్రాస్లో ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ కొందరు ఏమంటారంటే ముందుకు ఎక్కొస్తుంది అంటారు. ముందుకు ఎక్కి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి, ఒక 3, 3.5 పొడుగు పెట్టేసుకోండి. ఎంత ఉన్నా ఏం కాదు, సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఖచ్చితంగా సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ లేదు అనుకోండి, బ్లౌజ్ అనేది వెనకాల సైడ్కి ఇట్లా లేచినట్టుగా ఈ ప్లేస్లో ఇట్లా లేచినట్టుగా అయితే అవుతుంది. లేవ్వకుండా ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పర్ఫెక్ట్ కటింగ్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it is కొలతలతో నేను పేపర్ పైన కట్ చేసినాను. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ వెనకాల భాగం ఉంది కదా, దీన్ని క్లాత్ ఇదిగోండి ఈ విధంగా తిప్పాలి. ఇప్పుడు ఏమవుతుంది, క్లోజ్డ్ పార్ట్ మనకి ఆపోజిట్కి వెళ్ళిపోయి ఓపెన్ పార్ట్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఓపెన్ పార్ట్ మన సైడ్కి వచ్చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ ఉండాలి. ఏంటి, ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ నెక్ యొక్క కింది భాగం ఉంది కదా, ఇది ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, సారీ, దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. లేదు ఇప్పుడు ఇదిగోండి ఇలా పెట్టేస్తే నెక్ పార్ట్ ఏడుంది, ఈడుంది, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకి క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి అంటే ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసినప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ డిస్టెన్స్ వచ్చింది కదా, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను. ఇప్పుడు ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ నుండి ఫస్ట్ మనము నెక్ ఎంత కావాలో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. కొలత బ్లౌజ్తో ఇక్కడ భుజం పైన కుట్టుంది చూడండి, ఈ భుజం కుట్టు అనేది కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇది ఎలా తీసుకోవాలి అంటే ఇట్లా గుంజు పట్టినట్టు పట్టుకోండి ఒకసారి చూడండి, అసలు షేప్ ఏమైనా కనబడుతుందా? కనబడదు. అప్పుడు ఏం చేయాలి అంటే జస్ట్ ఇట్లా కొంచెం ఇట్లా రౌండ్గా అనేసేసుకోండి. రౌండ్గా అన్నప్పుడు మీకు షేప్ అనేది కనబడుతుంది కదా ఇలా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉంది? ఇప్పుడు ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసేసుకోండి. ఎందుకు ఇక్కడ పావించ్ అనేది పైకి తీసేసుకోవాలి అంటే సేమ్ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకునేటప్పుడు మూల దగ్గర నుండి ఎంత తీసుకున్నాం? 2 ఇంచులు తీసుకున్నాం కదా. ఇది ఫ్రంట్ పార్ట్కి 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు తీసుకోండి. పావించు తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్. నెక్స్ట్ ఇది వచ్చేసి చంక భాగం. చంక భాగం ఆల్రెడీ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చంక కదా. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో మనము లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఎక్కడ వస్తాయి? కేవలం మనకి ఫ్రంట్ పార్ట్లో మాత్రమే వస్తాయి. ఎందుకంటే మనకి హ్యాండ్ యొక్క మూమెంట్ అనేవి ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి కాబట్టి మనకి ముడతలు అనేవి వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం చేయాల్సింది ఫస్ట్ పార్ట్ ఏంటి? నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి ఇక్కడ పెట్టేసుకోండి. పైన పావించి కుట్టు కోసం వదిలేసి ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ వరకు తీసుకోవాలంటే తీసుకోవద్దు. మరి ఎక్కడి వరకు అంటే ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే పైన పార్ట్ కింద పెద్ద పట్టి షేప్ బెల్ట్ అని ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మీకు కుట్టు అనేది కనబడుతుంది చూడండి, ఇదిగోండి ఈ ప్లేస్లో కుట్టు అనేది కనబడుతుంది. సో ఇక్కడ వరకు కుట్టు అనేది ఉంది కదా, కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో సేమ్ అక్కడికే మార్కింగ్ పెట్టేసుకొని దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఈ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకోవాలి అంటే ఈ మధ్యలో మనం డాట్ అనేది స్టిచ్ చేసినాం చూడండి. ఈ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన పాటుకు ఈ కింద పాటు కలిపి కుట్టేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి 1 ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది మార్జిన్ తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సేమ్ సైడ్కి కూడా అదేవిధంగా పెట్టేసుకోండి. ఇదిగోండి సైడ్కి కూడా ఎక్కడి వరకు ఉంది, కుట్టు ఎక్కడి వరకు ఉందో ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకోండి. కుట్టు కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు అంటే సేమ్ ఇక్కడ డాట్ ఉంది, ఇది 1 ఇంచ్. ఒకవేళ ఇక్కడ డాట్ లేదనుకోండి హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఏం చేసినాం, నెక్ చంక, నెక్ యొక్క కింది భాగం చంక యొక్క కింది భాగం మార్కింగ్ పెట్టేసుకున్నాం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అని కూడా కొందరు కామెంట్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ భుజం ఉంటాయి కదా, ఈ భుజం దగ్గర పట్టేసుకొని ఇక్కడ పెద్ద పట్టి యొక్క పైన భాగంలో ఇదిగోండి ఈ పెద్ద పట్టి యొక్క పైన భాగంలో ఇలా డాట్ అయితే స్టిచ్ చేస్తాం. ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే మీరు ఏ ప్లేస్లో అయినా తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు దీనికి కిందికి ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు ఇలా తీసేసుకుంటే మనకి ఎక్కడి వరకు వచ్చింది, ఈ వరకు వచ్చింది కదా, ఒక లైన్ మార్క్ చేసేసుకోండి.
ఏ విధంగా తీసేసుకున్నాం, భుజం దగ్గర నుండి ఈ డాట్ వరకు తీసుకున్నాం. ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లో ఉన్నది అంటే చూడండి, ఇది ఎలా తీసుకోవాలి, ఇట్లా క్రాస్లో తీసుకోవాలంటే ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. ఓకే, ఇది ఇప్పుడు మార్కింగ్ చేసేసుకున్న లైన్ పైన ఇదిగోండి ఒక పావించి వదిలేసేయండి, ఎందుకంటే కుట్టు కోసం క్లాత్ లోపలికి వస్తుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది, అవునా? ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్, ఇదే మన మెయిన్ పాయింట్, బ్లౌజ్ యొక్క మెయిన్ పాయింట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇటొక 1 ఇంచ్ ఇటొక 1 ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియర్? ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, సేమ్ ఇదే డాట్ దగ్గర దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఒక 2.5 ఇంచుల పొడుగు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మన మెయిన్ డాట్. నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇది ఎంత ఉందో అంత దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇది కూడా సేమ్ 2.5 ఇంచులు పొడుగు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకేనా? ఇవి 2 డాట్స్. నెక్స్ట్ ఇవి రెండు తీసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్లో మనము మూడో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు 3-3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం సేమ్ పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఫోర్త్ డాట్. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అంటే తీసుకోవచ్చు, లేదంటే వదిలేసేయచ్చు. ఇది మాత్రం ఇట్లా స్ట్రైట్గా తీసుకోకండి, కొంచెం ఇట్లా డౌన్గా తీసేసుకోండి క్రాస్లా. ఇది వచ్చేసి మనకి 4 డాట్స్. ఇక్కడ మనం డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు కొందరు ఇక్కడ రౌండ్గా కావాలి అంటారు, అవునా? రౌండ్గా కావాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం ఇట్లా దూరం దూరంలో కట్ చేసేసినాం అనుకోండి, మనకి రౌండ్ వస్తుంది. లేదు మనకి ఫ్రంట్ పార్ట్ షార్ప్గా రావాలి అనుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినా కూడా కొందరు ఏమంటారంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఈ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించి ఎక్కువ చేసుకొని ఈ విధంగా ఇట్లా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా సైడ్కి కూడా ఇప్పుడు డాట్ అనేది ఇంత లోపలికి స్టిచ్ చేసినప్పుడు సైడ్కి ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఆ సైడ్ జాయింట్ చేయడానికి కూడా ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటి, హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. క్లియరా? హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని సెపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. ఇంకా దీనికి ఏం కావాలి, పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్ అయితే కావాలి కదా. ఎక్కడ ఫ్యాబ్రిక్ ఫ్రీ ఉందనుకోండి అక్కడ మనం పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవచ్చు. మరి ఇది ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే నార్మల్గా ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక లైన్ అయితే మార్క్ చేసేస్తాను చూడండి కిందికి. ఇదిగోండి కిందికి ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసినాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ విధంగా స్టిచ్ చేయొద్దు, ఇది రాంగ్ మెథడ్. ఎప్పుడు కూడా మనకి పైన సైడ్ మన ఇటు సైడ్ ఏమో లైనింగ్ ఉండాలి, ఇటు సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి. So lining main fabric join చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, అవునా? అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో ఒకసారి మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. సో ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఇది ఎంత పొడుగు ఉంది? ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది? ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. సేమ్ సైడ్కి కూడా ఎక్కడికి ఉందో దానికంటే పైకి. ఇవి రెండు తీసుకోవడం అయితే అందరం చేస్తాం. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో చూడండి. ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో చూసుకుందాం. చూడండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది? ఈడి వరకు ఉంది. ఈ ప్లేస్లో ఇది ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాం. సో ఇది ఎంత ఉంది ఇప్పుడు? ఎక్కడి వరకు ఉంది? ఈడి వరకు ఉంది. మనమైతే ఏం చేస్తాం, నార్మల్గా ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేస్తాం. కానీ ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీకు ఈ ప్లేస్లో ముడతలు ముడతలు అయితే ఉంది, అవునా? ఇదేంటి పెద్ద పట్టి షేప్ బెల్ట్ అనేది ఈ ప్లేస్లో మనకి ముడతలు ఉంది. ఈ ప్లేస్లో ముడతలు ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోండి. ఈ విధంగా తగ్గించడం వల్ల మనకి ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఇది పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది.